హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? And welcome back to our channel. For the first time నేను మా సిస్టర్ కలిసి నా ఛానల్లో vlog అయితే చేస్తున్నాం అనమాట. సో మేము ఏంటి ఇన్ని కవర్లు ముందేసుకొని కూర్చున్నారేమో అనుకుంటారేమో, షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట.
అది భయపడు
మేము వెళ్ళింది ఒకదానికి, తీసుకుంది ఇంకొకటి. అదేంటనేది ఎండ్ ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇదేం కొలాబరేషన్ ఏం కాదండి, కొలాబరేషన్ ఏమో అని అనుకుంటారేమో, కొలాబరేషన్ అస్సలకే కాదు. మేము పర్చేస్ చేసాము. సో ఇక్కడ నియర్ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనేది వీడియో చేస్తున్నాం అనమాట, అంతే. అండ్ మేము కొన్న collection మీకు ఇన్ కేస్ కలర్స్ కాంబినేషన్స్ కూడా తెలుస్తాయి కదా ఐడియా. ఇప్పుడు నేను కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ చూస్తుంటా, నేను మా సిస్టర్ ఎట్లా అంటే కలర్ కాంబినేషన్స్ మెస్ట్ మస్ట్గా మేము ఇష్టపడేది ఏంటంటే మెయిన్ కలర్ కాంబినేషన్స్. అందువల్ల మేబీ మీలా మాలానే మీలా ఎవరో ఒక్కరికైనా యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను అనమాట.
ఆహ్, నా శారీతోనే స్టార్ట్ చేద్దాం. ఇది యాక్చువల్లీ ఇది నేను ఈ శారీ అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ నేను ముందు అందుకని ఈ కలర్ తీసుకున్నా.
యాక్చువల్గా ఈ శారీకి కూడా కాంపిటీషన్ కాంపిటీషన్ ఎవరో కాదు, మాకు మేమే కాంపిటీషన్. నాకేమో ఇది బాగా నచ్చింది. ఇప్పుడు అందులో
ఇన్‌ఫాక్ట్ ఏంటంటే ఎప్పుడు జరిగేది ఏంటంటే తనకి నచ్చింది తను తీసుకున్నది నాకు నచ్చుద్ది. అది తనని నేను ఇంటికొచ్చాక మళ్ళీ ఎక్స్‌చేంజ్ చేసేసుకుంటాం డెఫినిట్‌గా. షాప్‌లో ఇది నీకోసం అని తీసుకుంటాం. బట్ ఏమవుతదంటే ఇంటికొచ్చేసరికి ఎండ్ ఆఫ్ the day అది నాకైపోతది. నాది ఆమె తీసుకునిద్ది. అట్లా ఎవరిది ఎవరికి నచ్చదు. ఒకరిది ఒకరికి నచ్చుద్ది. సో, అలాగే ఇప్పుడు ఈ శారీ ఇయ్యమని నాతోటి. బట్ నేనివ్వను. కావాలంటే ఒకసారి కట్టుకో తర్వాత మళ్ళీ తీసేసుకుంటా అని చెప్పాను.
నాకు అందులో మేము యాక్చువల్గా మేము వెతుకుతూ ఉన్నాం ఆరెంజ్ పింక్ కాంబినేషన్ అని. ఫైనల్గా తినికి దొరికింది, కానీ బ్లౌజ్
ఆ! నేను కాంట్రాస్ట్‌గా డిజైన్ చేయించుకుందాం అనుకుంటున్నాను.
అండ్ ఈసారి మేము ఇద్దరం ట్విన్నింగ్ saress.
ఇవి మర్చిపోయానండి ఇవి చెప్పడం మీకు. ఇవి మంగళగిరి పట్టు శారీస్ అంటారు.
అండ్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మాకు ఆఫర్లో పడింది.
ఇది
అండ్ ఉండండి, దీనికి ప్రైజెస్ కూడా ఇంకా వేసి ఏమో ప్రైస్ ట్యాగ్ లేదు. మామూలుగా సిక్స్ థౌజండ్ సంథింగ్ ఎంతో ఆఫర్లో ఉంటే మనకి four thousand five hundred four thousand seven hundred ఎంతో అరౌండ్ అయితే పడింది అనమాట.
దీన్ని వచ్చేసి ఈ బార్డర్‌ని మనం డబుల్ బార్డర్ అనేది అంటారంట. Dub gap border sorry. Gap border అంటే ఇట్లాగనమాట. కింద బార్డర్ వచ్చిద్ది. పైన మళ్ళీ గ్యాప్ వచ్చింది కదా! మళ్ళీ పైన బార్డర్ వచ్చింది. సో, దీన్ని మనం గ్యాప్ బార్డర్ అని అంటారంట.
యాక్చువల్ మెయిన్ మా saress ఏం సెలెక్ట్ చేసుకున్నా మా మదర్ ఉండాలి. మేము తీసుకెళ్ళి మా మదర్కి అసలుకి నచ్చవు ఫస్ట్ థింగ్. మా మమ్మీ ఏం లాస్ట్కి ఇప్పుడు తీసుకెళ్ళామనుకోండి, మా మదర్ ఏమంటారంటే రివర్స్ చూపిస్తుంది
ఇప్పుడు జరిగింది గూడా అదే. నేను యాక్చువల్లీ ఒక శారీ తీసి పెట్టుకున్నాను. అది ఇంటికి తీసుకొచ్చేసరికి తనకి నచ్చలేదు. ఇది ఎప్పుడు ఉన్న కలర్సే తీసుకుంటావు, డిఫరెంట్‌గా తీసుకో ఇప్పుడు ఉన్న కలర్స్ అన్నీ ఏం చేసుకుంటావు అని అనింది. సరే ఇంత బాధ ఎందుకు మీరు రాండి అని చెప్పి మా మమ్మీని కూడా తీసుకొని వెళ్ళిపోయాం. అంతా శారీ అంటండి.
శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అనుకుంటా.
ఇదంతా శారీ చూపించు వాళ్ళకి.
నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ కెమెరా చూపిద్దాం మళ్ళీ.
ఓకే. ఇదంతా శారీ అండి.
మొత్తం చెక్స్ చెక్స్గా వచ్చింది, అక్కడక్కడ బుట్టాస్ వచ్చింది. మొత్తం పట్టు అంటేనే వీవింగ్, అదేందో కొత్తగా చెప్పాల్సిన పని ఏం లేదు. సో ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఇది వచ్చి అసలు మేము ఇన్ని చెప్తున్నాం కదా, ఎక్కడ తీసుకున్నామంటే మారుతి టెక్స్టైల్స్, kavali లో మారుతి టెక్స్టైల్స్ అని ఉంది.
బట్
కలెక్షన్స్ సూపర్ ఉంటాయండి, హానెస్ట్గా చెప్తున్నాను. నా
kavali the best అంటే అదే, ఎందుకంటే డిఫరెంట్ collection తీసుకొస్తారు వాళ్ళు.
యాక్చువల్గా ఇది కొలాబరేషన్ ఏం కాదండి, నిజంగానే వాళ్ళ దగ్గర collection బాగుంటాయి. నేను నా పెళ్ళికి పట్టు సారీస్ కానీ ప్రతి థింగ్ వాళ్ళ దగ్గరే షాప్ చేశాను అనమాట.
అండ్ నేను దీని నచ్చిని కొని పెట్టుకుంటాము, ఆ ఫంక్షన్స్ టైంకి అవి స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటాము. అది కొంచెం బడ్జెట్ అంటే మనకి ఒకేసారి పెట్టాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా. సో ఈ మంత్లో తీసుకుని ఒక టూ త్రీ మంత్స్ తర్వాత ఎప్పుడైనా ఫంక్షన్ ఉందనుకోండి, దానికి మనం వర్క్ చేయించుకోవడమో లేదంటే అప్పుడు స్టిచ్ చేయించుకోవడమో ఏదో ఒకటి చేసుకోవచ్చు. అప్పుడు మనకి అంత బర్డెన్ అనిపించదు ఒకసారి.
నాకు కాదు, మా ఫ్రెండ్స్కి ఆల్రెడీ ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు. మళ్ళీ నే వాళ్ళు ఎట్లా అంటే, ఇప్పుడు నేను ఏమైనా సెలెక్ట్ చేసుకుని ఇది బాగుంది అని అనుకో, నువ్వేం తీసుకున్నావు ఫస్ట్ చెప్పు అంటారు. నేను పలాంది సెలెక్ట్ చేసుకున్నా అని చెప్పి, అయితే నాకు ఇవన్నీ క్యాన్సిల్, అది కా కావాలి అంటారు. మంచి ఫ్రెండ్స్ నాకు. ఇది వచ్చేసరికి నాకు కాదండి, ఏంది ఇన్ని చీరలు షాప్ చేశారా అని మీరు అనుకోవచ్చు.
ఏమనుకోకండి.
ఇదైతే నాకు కాదు, ఇది మా ఫ్రెండ్ కోసం అయితే షాప్ చేసాము. సేమ్ అండి, కొంచెం ప్యాటర్న్స్ వేరు, డిఫరెన్స్ అంతే.
ఇది బోర్డర్ కూడా డిఫరెంటే, అంటే క్లాత్ అయితే ప్యూర్ మంగళగిరి పట్టు,
ఒక ప్రైజెస్ మటుకు అన్నీ సేమే, జస్ట్ డిజైన్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి అంతే.
డిజైన్స్ బార్డర్ చేంజ్ అయింది.
సేమ్ ఇదిగోండి, లోపల ఇక్కడంతా ఇట్లా వచ్చి జస్ట్ సెల్ఫ్ వచ్చింది లోపల.
ఇవన్నీ వచ్చేసి మనకి హారిజాంటల్ లైన్స్ అయితే వచ్చినాయి.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాఫీ కలర్ అంతేనా, నేరేడు పండు కలర్ అంటారు కదా
ఇది అంతే, కాదు కాదు, ఇది కాఫీ కలర్, చాక్లెట్ కలర్
అట్లా. ఇది నాదైతే కాదు, అండ్ మా ఫ్రెండ్ది.
ఇది ఇది ఇదండి వైట్.
ఇది వచ్చేసరికి పళ్ళు. సేమ్ అండి, ప్రైజెస్ అన్నీ ఒకటే ప్రైజెస్. జస్ట్ అందులో మేము మా ఫ్రెండ్స్ ఎట్లా అంటే, మేము వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళకి షాప్ చేసేటప్పుడు వాళ్ళకి నచ్చితే మనకి డెఫినెట్గా చెప్తారు, ఇట్లా ఇక్కడ ఉన్నాయి పర్చేస్ చేద్దాం అందరం కలిసి అని. అట్లా నేనైనా అంతే అండి. ఇప్పుడు నేను ఎక్కడికైనా
సో ఇది ఇప్పుడైతే మా మమ్మీకి, మా రమ్యకి చాలా ఇష్టమైంది. మా మమ్మీకి అస్సలు ఇష్టం లేని శారీ మీకు చూపిస్తాను.
మీరే చెప్పండి కామెంట్స్లో నా శారీ బాగాలేదేమో.
ఈ శారీ అండి, యాక్చువల్లీ శారీ అయితే సూపర్, కానీ ఎప్పుడు వెళ్ళినా ఫస్ట్ వెళ్ళగానే బ్లాక్ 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 అనేది. మా దగ్గర బ్లాక్ ఇప్పటికీ చాలా ఉన్నాయి. సో మళ్ళీ బ్లాక్ తీసుకుందామని మా మమ్మీ అసలు వద్దు వద్దు ఇంకోటి చూడు ఇంకోటి చూడు అని అనింది. బట్ ఫైనల్లీ నాకు కూడా నచ్చేసింది. మా మమ్మీని కన్విన్స్ చేసుకొని అలా బ్లాక్ తీసుకొచ్చేసాం.
నా ఫేవరెట్ అండి అసలు.
ఇది శారీ అయితే యాక్చువల్లీ ఇది పళ్ళు,
ఇంత బ్యాక్ రిటర్న్ రివర్స్ చూపిస్తున్నా చూడండి, మీరే చూడండి.
సారీ,
ఇప్పుడు బాగాలేదేమో తప్పకుండా అయితే నాతో కామెంట్లో చెప్పండి. చూడండి, ఇదంతా వచ్చేసరికి శారీ ఇట్లా వస్తుంది.
మొత్తం లోపల ఇక్కడంతా బుటీస్. అండ్ నేను దీంట్లో బ్లౌజ్ అయితే కుట్టించనండి.
అనమాట.
దీనికి యాష్ కానీ ఇంకేమైనా కలర్ కాంబినేషన్ ట్రై చేద్దాం. ఆపోజిట్ ఇప్పుడు సెల్ఫ్ వేసేస్తే రెగ్యులర్ అవుతుంది కదా, ఆపోజిట్
అలా అని మళ్ళీ దీంట్లో బ్లౌజ్ ఏం చేస్తారని అనుకోవచ్చు. అది కూడా కుట్టించుకుంటాం. అది ఎప్పుడైనా ఇప్పుడు మేము కొన్ని రోజులు కడతాము, తర్వాత పక్కన పెట్టేస్తాము. ఆ టైంలో మా ఇంట్లో వాళ్ళు అమ్మ వాళ్ళు అలా కట్టుకోవచ్చు కదా! అందుకని ఈ బ్లౌజ్ పీస్ అయితే అమ్మ వాళ్ళకి, వాళ్ళు ఎవరికి కావాలంటే వాళ్ళు కుట్టించుకోవచ్చు కదా! మాకైనా నచ్చితే మళ్ళీ మేమే కుట్టించుకుంటాం కదా!
చూడండి ఎంత బాగుందో.
బట్ అంటే వితౌట్ వర్క్ అనమాట. అమ్మ వాళ్ళకైతే కుట్టించేద్దాం అని ప్లాన్.
నా శారీ ఎలా ఉందో చెప్పండి. అసలు
నిజంగా శారీ అయితే చాలా బాగుంది. మా మమ్మీని కానీ ఇప్పుడు వీడియోకి తీసుకొచ్చి ఉంటే మా మమ్మీ చెప్పుండేదేమో, అన్నీ బ్లాక్లే బ్లాక్లే అంటారు వీళ్ళు.
మా మమ్మీ ఏం చేస్తుంది అంటే అండి, ఇప్పుడు ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళి వచ్చి ఆ మాట వినకుండా తీసుకున్నాం అనుకోండి, ఆ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి అన్నీ తీసుకొచ్చి ఇట్లా మంచం మీద పెడతారు. ఇవన్నీ ఏం కలర్
మీలో ఎల్- మీ మమ్మీ వాళ్ళు కూడా ఇలానే చేస్తారా?
డిజైన్ అండి. ఇట్లా ఓపెన్ చేయవా? ఇప్పుడు కామెంట్లో మీ బ్లాక్ తప్పితే అన్నీ బాగున్నాయి అనమాట చెప్పకండి ప్లీజ్. ఇది వీళ్ళందరూ ఒక్కొక్కరి ఒక్కొక్క డిజైన్. మా సిస్టర్ది ఒక అంటే సేమ్ అయితే ఏం లేదండి, అందరి ఒక్కొక్క ప్యాటర్న్, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. సో ఇంకొక టూ శారీస్ ఉన్నాయి చూపిస్తాను. యాక్చువల్గా ఇది ఇది ఇంకో శారీ నాకు బాగా నచ్చిన శారీ అనమాట. ఇది కూడా నాకనే తీసుకున్నాను ఫస్ట్. మా ఫ్రెండ్స్ ఊరుకోరు కదా, వాళ్ళైతే అడిగారు. ఇంకేం చేస్తామండి, ఇచ్చేస్తున్నా వాళ్ళకి. తనకి కాంబినేషన్ కావాలన్నారు, తనకి బ్లాక్ అయినా ఇదైనా కావాలి, ఏదైనా నాకు ఒకటి ఇవ్వు అన్నారు. సో ఇచ్చేస్తా. ఇది ఇంకొక <laughs> ఇది ఇంకో ఫ్రెండ్కి.
బ్లాక్ అయితే ఇవ్వదులేండి, దాంట్లో డౌట్ అయితే లేదు. ఇది
ఈ వీడియో చూసాక మా సిస్టర్స్ కూడా అడుగుతారు కన్ఫామ్గా. మా అంతే అండి, ఎవరికి ఎక్కడ నచ్చితే వాళ్ళు తీసుకునేది.
ఇదంతా పళ్ళు.
పళ్ళు, ఇదంతా బ్లౌజ్ శారీ.
యాక్చువల్లీ ఇది కలర్ కాంబినేషన్ బాగుంది మెయిన్గా.
మీరు చీర చూడకండి, కలర్ కాంబినేషన్ చూడండి. అండ్ ఇది వచ్చేసరికి
సో యాక్చువల్లీ ఈ శారీ నాకు ఫస్ట్ చూపించగానే నాకు నచ్చిన శారీ ఈ కలర్ అండి. నాకు మ్మ్.
ఇది రెండు సేమే, కలర్స్ ఒకటే చేంజ్.
ఇంకా నాకు తర్వాత ఇది చూపించారు. సో నాకు ఈ కలర్ అసలు లేదు.
యాక్చువల్గా ఈ కలర్ మేము ఇందాక సెలెక్ట్ చేసుకుంది, ఫస్ట్ వేరే కలర్ తీసేసుకుంది తను, అది చాలా బాగుండింది. కానీ మా మదర్ ఒప్పుకోరు కదా, ఎండ్ ఆఫ్ the day వాళ్ళ మాటే గెలవాలని. సో ఫైనల్గా మా మమ్మీయే విన్ అయ్యారు.
లేదు లేదు, మాకు నచ్చింది నిజంగా శారీ అయితే బాగా నచ్చింది.
అండ్ ఇది వేరే మాకు తెలిసిన వారికి అనమాట. మేము ఎట్లా అంటే వెళ్తే అందరం కలిసి ఒకసారి వీడియో కాల్ చేసుకుంటాము.
సో అయిపోయాయి, ఫైనల్లీ it's completed.
ఆహా, ఇంకా ఉన్నాయి ఉండు. అండ్ శారీస్ బాగున్నాయని పర్చేస్ చేసాం కదా, మీకు ఇందులో ఏ శారీ నచ్చిందో తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి.
అండ్ ఆల్రెడీ నేను మింత్రా ఫ్లిప్కార్ట్లో సారీ అమెజాన్లో మా సిస్టర్ అయితే కొన్ని షాప్ చేశారు.
సారీ, అమెజాన్.
ఇన్ కేస్ ఎవరికైనా లింక్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆల్రెడీ షార్ట్ అనేది రిలీజ్ చేసిన షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇది వచ్చేసరికి క్వాలిటీ చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ నిజంగాని. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకున్నాక ఫ్యాబ్రిక్ బాగాలేకపోతే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి.
ఇది ఇప్పుడు ఇవన్నీ బాగా మంచిగా ఫోల్డ్లో ఉన్నాయి, ఫోల్డ్ చేసి పెట్టున్నాయి. మా మమ్మీ వస్తారు, ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేసేదాకా ఒప్పుకోరు.
అండ్ తినైతే ఇది మా సిస్టర్ అయితే తీసుకుంది. యాక్చువల్లీ ఇది మా సిస్టర్ తీసుకోలేదండి, నా దగ్గర నుంచి తీసేసుకుంది అట్లా చెప్పాలేమో. Because of నేను సెలెక్ట్ చేసుకునే అంత బిల్డింగ్ దగ్గరకు వచ్చేసరికి ఊరికనే నీకు నచ్చిందా నీకు నచ్చిందా అని జస్ట్ ఫార్మాలిటీకి అడుగుతుంది. ఏంది ఈ అమ్మాయి ఇంత డౌట్గా అడుగుతుంది, ఏం బాగాలేదా అంటే లేదులే నీకు నచ్చిందా అని అడుగుతుంది. బాగానే ఉందంటే ఏం నేను ఓ సరేలే అనింది. వచ్చేస్తుంటే సరేలే అది తీసుకుంటా నేను తీసుకుంటా నాకు బాగా నచ్చింది అని చెప్పింది. అట్లా ఉంటుందండి చాలా కం ఇది వచ్చేసరికి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్
ఇది మనకు వచ్చేసి ఇదిగోండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
కనిపించదు ఇక్కడ నుంచి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది ఇది.
చాలా బాగుందండి. ఇది ప్యూర్ కాటన్ అనుకుంటా,
కాటన్ కాదు ఇది, మల్మల్ సంథింగ్ ఏదో.
సారీ మల్మల్ కాటన్ ఇది బాగుంది.
అండ్ మెయిన్ చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంది దుప్పటా. మీలో ఎంతమంది దుప్పటా చూసి డ్రెస్సెస్ కొంటారో చెప్పండి. నేనైతే అదే కేటగిరీ అండి, దుప్పటా చూసి dress కొంటాను.
అండ్ పలాజో కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి ఏం లేదండి, జస్ట్ ఒక ప్రింట్ లాగా వచ్చింది అంతే. తీసుకున్నారు మా మామ్
ఎప్పుడు వెళ్ళినా కూడా ఎన్ని పట్టు చీరలు కొన్నా కూడా లాస్ట్కి ఒక కాటన్ శారీ తేయకుండా మా మమ్మీ ఇంటికైతే రాదు.
కాటన్ శారీ తీసుకోకుండా మా మమ్మీ రారు షాప్కి, షాప్ నుంచి బయటికి.
ఆఫీస్ వేర్ బాగుంటుందని ఇదే తీసుకొచ్చుద్ది.
ఇప్పటి వరకు నేను నేను తీసుకున్న saress అయితే మీకు చూపించాను కదా. ఇన్ కేస్ మీకు ఏ collection నచ్చిందో తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ నా మెయిన్ నా బ్లాక్ శారీ నచ్చిందో లేదో కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.
Thanks అండి.